రావి ఆకుపై ప్రమిదను పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కలిగే ఫలితాలేంటో చూద్దాం. రావి చెట్టు విశేషాలతో కూడుకున్నది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకు మీరు చేయవలసిందల్లా రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోషకర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను తీసుకొచ్చి దానిపై ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయంట. తమలపాకుపై దీపం వెలిగిస్తే కలిగే మేలేంటంటే, తమలపాకులపై దీపాన్ని వెలిగించడం ద్వారా ఏర్పడే శుభ ఫలితాలేంటో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. తమలపాకుల కాడలో అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుందని, తమలపాకు చివర్లో లక్ష్మీదేవి ఉంటుందని, మధ్యలో చదువుల తల్లి సరస్వతీదేవి నివాసం ఉంటుందనే విశ్వాసం. అలాంటి తమలపాకులపై దీపం వెలిగించడం చేస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. తాజా తమలపాకులను ఆరింటిని తీసుకోవాలి. ముఖ్యంగా తమలపాకు చివర్లు విరిగిపోకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. చివర్లు లేని తమలపాకులను ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. అయితే ప్రస్తుతం దీపం కోసం మనం తీసుకునే తమలపాకులు పై కాడను తుంచుకోవాలి. అలా తుంచిన ఆరు ఆకులను నెమలి పింఛం వలె పూజగదికి ముందున్న ఒక టేబుల్పై సిద్ధం చేసుకోవాలి. దానిపై మట్టి ప్రమిదను ఉంచి తుంచిన ఆరు తమలపాకుల కాడలను మట్టి ప్రమిదలో వేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలి. అలా నువ్వుల నూనెలో ఉంచిన తమలపాకుల కాడల నుంచి మంచి వాసన వస్తుంది. ఈ వాసనను పీల్చడం ద్వారా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుందని, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుందని, సుఖ సంతోషాలు చేకూరుతాయని, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని నమ్మకం. ఇలాంటి మంచి మంచి విషయాల్ని మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. Thanks for watching.